Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ghee ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా మంచి సువాసనతో పూస పూసగా ఉండే నెయ్యిని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారండి. కొంతమంది కుక్కర్లో వేసుకుంటారు, కొంతమంది మిక్సర్ జార్లో పడతారు, కొంతమంది ఏమో మజ్జిగ కవ్వంతో చిలుక్కుంటారు. కానీ మా ఇంట్లో ప్రాసెస్ ఎలా చేస్తానో నేను ఒకసారి షేర్ చేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ మీగడని ఒక పది రోజుల పాటు స్టోర్ చేసుకున్నానండి డీప్ ఫ్రిడ్జ్లోనే. ఇప్పుడు ఆ మీగడని కొంచెం కొంచెం చిన్న పోర్షన్స్గా తీసుకొని మిక్సర్ జార్లో వేసుకుంటే ఇలా బటర్ సపరేట్ అయిపోతుందండి. ఇప్పుడు ఆ బటర్ని ఒక పెద్ద బౌల్లో తీసుకొని క్లీన్ చేసుకుందామండి మంచినీళ్ళతో. ఒకసారి మంచినీళ్ళతో బాగా క్లీన్ చేసి తీసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసుకొని మరగపెట్టుకుందామండి లో ఫ్లేమ్లోనే. మరగడానికి చాలా టైం పడుతుందండి, లో ఫ్లేమ్లోనే మరగపెట్టుకోవాలి. నెయ్యి మంచి వాసన రావడానికి ఒక నాలుగు తమలపాకుల్ని యాడ్ చేశాను. అలాగే పైకి పొంగిపోకుండా ఉండడానికి పైన ఒక వుడ్ వుడెన్ స్టిక్ని పెట్టుకోవాలండి, అప్పుడు పొంగదు బయటికి. అలాగే దాని లోపల ఒక చిన్న బౌల్ని కూడా యాడ్ చేసుకున్నామంటే నెయ్యి అస్సలు బయటికి పొంగదండి. చూసారా, ఫైనల్గా నాకైతే నెయ్యి బాగా మరిగిపోయింది. మంచి స్మెల్తో ఎంత బాగా వచ్చిందో చూసారా. మనకి వేడిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది కదా, కొంచెం చల్లారిపోతే నెయ్యి ఎంతో చక్కని స్ట్రక్చర్తో పూస పూసలా మంచిగా కనబడుతుందండి నెయ్యి. బయట కొనకుండా ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటామండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ నెయ్యి. చూసారా, కూల్ అయిపోయిన తర్వాత నాకు ఈ స్ట్రక్చర్లోకి వచ్చింది. పూస పూసగా ఎలా కనబడుతుందో చూడండి నెయ్యి. మీ ఇంట్లో ఎలా తయారు చేసుకుంటారో నాకు ఒకసారి కామెంట్ చేసేయండి. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.